Welcome back to Sweety cooking channel అండి. టుడే రెసిపీ వచ్చేసి తోటకూర ఫ్రై. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక 3.5 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది పడుతుంది. ఇక్కడ నేను 4 కట్టలు మీడియం సైజ్ తీసుకున్నాను తోటకూర అనేది. ఇందులో ఒక 5 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. 3 ఎండుమిర్చి తుంపి వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి, ఎవరైనా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఒక 5-6 ఉంటాయండి. వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఆకుకూరలో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కారం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని ఉల్లిపాయని మగ్గించుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేను తోటకూరని శుభ్రంగా కడుక్కొని ఇట్లా మంచిగా చిన్న కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఉల్లిపాయలు మగ్గిపోయాయి కొంచెము. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకుందాము. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న తోటకూర ఉంది కదండి, ఆ తోటకూరని కూడా ఇందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి స్టవ్ని. మొత్తం వేసేసుకోవాలి. మొత్తం ఆయిల్లో కలిసేదాకా మంచిగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి తోటకూర ఫ్రై అనేది. ఎవరికైనా రాకపోయినా ఇలా సింపుల్గా తయారు చేసుకోండి, చాలా బాగుందని చెప్తారు తినేవాళ్ళు కూడా. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మంచిగా పొడి పొడిలాడుతూ బాగుంటుందండి టేస్ట్ అయితే. తోటకూర ఫ్రై అనేది చాలా మంచిది తినడం వల్ల. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాము తోటకూరని. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉందామండి. 3 నిమిషాలకు ఒకసారి అట్లా చూసుకుంటూ ఉంటే కింద మాడకుండా కలుపుకుంటూ ఉంటే మంచిగా ఈవెన్గా ఫ్రై అవుతుంది తోటకూర అనేది. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవడం వల్ల తోటకూర అనేది మంచిగా మగ్గిపోయి మంచి ఫ్రై అనేది రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒక్కసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ రెసిపీని చూసి ట్రై చేయండి ఒక్కసారి.
చూసారా, ఆకుకూర అంతా మంచిగా మగ్గిపోయింది, కలర్ కూడా మారింది చూసారా. ఇలాగ ఉండాలండి. ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అనేది యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మనం వేసిన ఉప్పు కారం కూడా మంచిగా కూరకి పట్టేస్తుంది. సిమ్ములో పెట్టేసుకొని మగ్గించుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. కర్రీ అనేది అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. తోటకూర ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఒక్కసారి మీరు ఈ విధంగా వీడియో చూసి ట్రై చేయండి. తోటకూర ఫ్రై ఎంతో ఎమ్మీగా ఉండే సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.